Hi dear NEET students and parents, welcome back to my channel. College Telangana MBBS అయితే మరి థర్డ్ ఫేజ్ కానీ మాపప్కి సంబంధించినవి కూడా వచ్చేసినాయి. మాప్ దీని రిజల్ట్స్ అయితే ఫేజ్ అలాట్మెంట్ అయితే వచ్చేసింది. వచ్చిన వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మీరు చాలా మందికి కూడా బార్డర్లో ఉన్న స్టూడెంట్స్కి వచ్చి ఉంటాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, 400 సీట్లు మనకైతే 400 సీట్లు ఉన్నాయి. 400 సీట్లలో మరి 200 ఏమో మేనేజ్మెంట్ కోటాకి వెళ్తే, మరి 200 సీట్లు మరి కన్వీనర్ కోటా. ఈ కన్వీనర్ కోటా వచ్చిన వాళ్ళందరికీ కూడా డబల్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎందుకంటే ఇంత మరి బార్డర్లో వచ్చారంటే చాలా అదృష్టమే, మీకు చాలా లక్ ఉండి ఉంటుంది. అది మరి ఇక్కడ స్టూడెంట్ మరి ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క మరి కట్ ఆఫ్ ఎలా ఉంది, ఫేజ్ 3కి సంబంధించిన కట్ ఆఫ్ ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాము. సపోజ్ ఇక్కడ ఫేజ్ 3కి సంబంధించి మనకి ఎక్కువ సీట్స్ అయితే లేదు, 200 సీట్లు, 100 సీట్లు జనరల్. రాజీవ్ గాంధీ రిమ్స్ ఆదిలాబాద్ అమ్మ, రిమ్స్ ఆదిలాబాద్లో స్టూడెంట్స్కి ఇక్కడ మెయిన్ ఇక్కడ చూసినట్టయితే రిమ్స్ ఆదిలాబాద్ జనరల్లో అబ్బాయిలకు అమ్మాయిలకు వచ్చినాయి. అమ్మాయిలకు బీసీబీ కేటగిరీలో మరి 98,000 ఇల్లు అక్కడికి స్లైడ్ అయ్యి ఉంటారు. మరి అదేవిధంగా P3లో ఇక్కడ చూసినట్టయితే బీసీబీ స్టూడెంట్స్కి కూడా వచ్చినాయి. బీసీబీ స్టూడెంట్స్కి వీళ్ళు స్లైడ్ అయ్యి ఉంటారు, దానిలో నో డౌట్. అటు ఇటు బీసీఈ స్టూడెంట్స్, మైనారిటీ స్టూడెంట్స్ కూడా మరి 1,21,000 దాకా వచ్చింది ఇక్కడ స్టూడెంట్స్కి. మరి చెప్పాను కదా ఆల్రెడీ, ఎస్టీ స్టూడెంట్స్కి ఆదిలాబాద్లో 1,65,000కి వచ్చేసింది. ఈ విధంగా ఇక్కడ మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిజామాబాద్లో చూసినట్టయితే మనకి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ నిజామాబాద్లో ఏమన్నా వచ్చినాయో చూద్దాం. ఇక్కడ నిజామాబాద్లో ఏమి రాలేదమ్మా. మరి అదేవిధంగా చూసినట్టయితే రాజీవ్ గాంధీలో వచ్చినాయి స్టూడెంట్స్కి. ఇక్కడ తర్వాత మీకు ఈఎస్ఐ మెడికల్ కాలేజ్ వీళ్ళకి కంగ్రాచులేషన్స్ అమ్మ. ఇక్కడ వీళ్ళకి డబుల్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఓసీ ఫీమేల్ కానీ వీళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఈఎస్ఐ మెడికల్ కాలేజీలో అని వచ్చిందంటే వాళ్ళు స్లైడ్ అయ్యి ఉంటారమ్మ. వీళ్ళకి కొత్తగా ఏం రాలేదు కానీ వీళ్ళకి ఆ కాలేజీల్లో వచ్చినాయి. తర్వాత చూసినట్టయితే ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ సిద్దిపేట మెడికల్ కాలేజ్ తక్కువగా వచ్చి ఉంటాయి, జస్ట్ స్లైడ్ అయ్యి ఉంటారు వీళ్ళకి కూడా. మరి నోవా, మరి అదేవిధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నల్గొండలో కూడా వచ్చిన స్టూడెంట్స్. ఎస్టీ పిల్లలకు 1,70,000. అంటే కట్ ఆఫ్స్ మనం ఏం చెప్పలేము, వాళ్ళు ఒకదానికి ఒకదానికి స్లైడ్ అయిపోతారు కదా, దానివల్ల కూడా కొంతమందికి అసలు వీళ్ళు ఆల్రెడీ వచ్చిన సీట్లే వీళ్ళు దీనికి మూవ్ అయ్యి ఉంటారు స్టూడెంట్స్. 1,43,000 బీసీబీ వచ్చింది. తర్వాత వీళ్ళందరూ మూవ్ అయిపోయారు, ఇక్కడికి మూవ్ అయిపోయారు స్టూడెంట్స్. అంటే మనకి 200 సీట్లలో 100 సీట్లు చెప్పాను కదా. సింగరేణి ఈడబ్ల్యూఎస్ 1,00,000 సీట్లు, మరి 1,86,000.
1,66,000, 1,99,000, 1,21,000, ST 2 లక్షలు, 2 లక్షలు. ఈ విధంగా స్టూడెంట్స్కి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల 1,70,000. అందరు కూడా కంగ్రాచులేషన్స్. కొంతమంది స్లైడ్ అయ్యారు, మరి మంచిగా స్లైడ్ అయిన వాళ్ళకి కూడా మరి ఈఎస్ఐ మెడికల్ కాలేజీ, మరి ఉస్మానియా, గాంధీలో కూడా కొంతమందికి వచ్చేసింది. మరి ఇది వాళ్ళకి లక్ అని చెప్పొచ్చు మనం. గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఖమ్మము P3, తర్వాత గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వికారాబాదు, ఇవన్నీ నర్సంపేట, ఇవన్నీ కూడా కంగ్రాచులేషన్స్ అమ్మ. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి కంగ్రాచులేషన్ చెప్తున్నాము. స్టూడెంట్స్ అందరూ కూడా మరి సీట్స్ అయితే వచ్చే వాళ్ళకి మరి ఇక లేవు. ఇక ఈ సంవత్సరానికి ఎంబీబీఎస్ నీట్ సమాప్తం అయిపోయినట్టే మనకి. మహేశ్వర ఇవన్నీ కూడా సమాప్తము. ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు reporting, last date for reporting at allotted college. మీరు ఈ అలాటెడ్ కాలేజీలో మీరు ఎప్పుడు రిపోర్ట్ చేయాలమ్మా? 31/10/2025. మరి ఈ విధంగా చూసినట్టయితే MSM 2,13,000. If the candidate doesn't report at allotted college within the specified 4వ తారీఖు, 30వ తారీఖు లోపు 4 గంటల లోపు మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంది. The admission will be cancelled automatically, penalty shall be applicable. 20 లక్షల రూపాయలు కట్టాలి, 20 లక్షల రూపాయలు కట్టాలి. Debarred 3 years for admission into the course under మరి college university of health sciences to prevent the seat blocking. అంటే బ్లాక్ చేస్తే అంటే అందరూ ఆల్మోస్ట్ ఆల్ 100% అందరూ వెళ్ళిపోతారు, దానిలో నో డౌట్ అమ్మ, నో డౌట్, అందరూ 100% వెళ్తారు. ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. All the best, thank you, bye.